హలో అండి, అందరికీ నమస్కారం. కథా ప్రాంగణానికి స్వాగతం. ఎలాగో పొద్దు గడిచిపోతుంది కానీ చీకట్లో రాత్రిని నిదానంగా దాటాలనుకోవడం భ్రమ కాక మరేంటి? నిద్ర దరిచేరని రాత్రులలో జీవితం మరణం కన్నా భారంగా ఉంటుంది. ఎటొచ్చి ఓ జ్ఞాపకం మనసును తేలికపరుస్తుంటే బ్రతుకు గురించి అడుగుతుంటారు. నేనేమో దీర్ఘాలోచనల నుండి కొన్ని అస్థిర గడియలు పగలు తీసుకుని స్థిమితపడాలనుకుంటాను. ఎన్ని వర్తమానాలు రేపటి స్మృతి పదంలోకి జారి గతమై స్థిరపడతాయో గాని దాచుకున్న కొన్ని పింగాణి పాత్రల్లాంటి కలలు దర్శించలేని పగిలిన పెంకులై మిగిలి ఉన్నాయి. ఈ అనుభూతిని ఎలా తిరిగి రాయను? రెప్పల తీరం దాటని కన్నీటి కెరటాలతో లోన సుడులు రేగుతున్న దుఃఖాన్ని ఏ దోసిళ్లలో వంపను? ఏది ఏమైనా కాలం నాకిప్పుడు ప్రతి నిమిషం మింగక తప్పని చేదు గుళికైంది.